ఎలాగున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ రోజు వచ్చి రెసిపీ వచ్చి కొబ్బరికాయ శనగపప్పు ములక్కాయ కర్రీ అండి. చాలా కాంబినేషన్లో ఇలా కాంబినేషన్గా వండుకుంటే చాలా బాగుంటుందండి. ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏమేమి కావాలో చూద్దామండి. ఒక కొబ్బరికాయ తీసుకునండి, చెక్క తీసుకున్నాం ఆపు, అది ఇలా చిన్నగా ముక్కల కింద తరుక్కున్నామండి. అవి కొద్దిగా శనగపప్పు అండి, ఒక రెండు ములక్కాయలు, నాలుగు ఉల్లిపాయలు అండి, నాలుగు పచ్చిమిర్చి. చూద్దామండి ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో. ఈ శనగపప్పు ఉంది కదండి, ముందుగా మనం నానబెట్టుకుని ఉడకబెట్టుకున్నామండి లైట్గానే. ఇదిగోండి, లైట్గా ఇలాగ ఇలా ఉడకబెట్టుకుంటే సరిపోద్ది. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకున్నామండి. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. అందులో చూడండి, ఐదు స్పూన్లు ఆయిల్ పోసుకున్నాం. ఆయిల్ వేడెక్కిందండి, చూద్దాం. సరే అండి, ఆయిల్ వేడెక్కిందండి. మనం ముందుగా ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకుందామండి. అందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందామండి. త్వరగా ఉల్లిపాయలు వేగితాయి కదండి మనకి, అందుకని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాం. ఒకసారి మూత పెట్టుకుని చూద్దామండి. కొద్దిసేపు మగ్గనేస్తే ఉల్లిపాయలు త్వరగా వేగుతాయి. ఒకసారి చూద్దామండి. ఉల్లిపాయలు వేగినాయండి. తర్వాత మనం ములక్కాయలు వేసుకుందామండి. ఓకేనా? ములక్కాయ వేసుకున్నామండి. ఇప్పుడు మనం నూనెలో ఎందుకు వేసామంటే మనం తొందరగా మగ్గుతుందండి. ములక్కాయ మనకి త్వరగా మగ్గదు కదా, అందుకని కాబట్టి మనకి ముందుగా మనం ములక్కాయ వేసుకున్నాం కాబట్టి తొందరగా మగ్గుతుందండి. బాగా మగ్గినాయండి. ఉల్లిపాయ మగ్గింది, ములక్కాయ కూడా మగ్గింది. నెక్స్ట్ మనం ఏం వేసుకోవాలో చూద్దామండి. కొద్దిగా పసుపు వేసుకోవాలండి.
బాగా మగ్గిందండి. ఉల్లిపాయ కూడా బాగా మగ్గింది, ములక్కాయ కూడా మగ్గింది. మన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. కొంచెం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామండి. అది బాగా పచ్చివాసన పోయేలాగా మనం వేపుకుందామండి దాన్ని. తర్వాత కారం వేసుకుందామండి. ఒక రెండు స్పూన్లు కారం వేసుకున్నామండి. ఎలా వస్తుందో ఇప్పుడు కొంచెం నీళ్లు పోసుకుందామండి తగినన్ని. మనం నీళ్లు పోసుకున్నాం కదండి. ఈ శనగపప్పు ముందుగా ఉడకబెట్టుకున్నాండి అంతే కాబట్టి మనం తాలింపులో వేయలేదండి. నూనెలో వేసుకుంటే గట్టిగా అయిపోద్ది అది. అందుచేత మనం ఉడకబెట్టుకున్నాం కాబట్టి ముందు వేయలేదండి. కొబ్బరికాయ కూడా నూనెలో వేపకూడదండి. వేపితే మనకి ఏంటంటే టేస్ట్ మారిపోద్దండి, దీనికి ఉన్న టేస్ట్ పోద్ది, వేరే టేస్ట్ వస్తుందండి. అందుచేత నూనెలో వేపలేదు. అయినా నూనెలో వేపినా గట్టిగా అయిపోతాయి కదండి. కొబ్బరి ముక్క మనకి స్మూత్గా ఉడకదండి. మన నూనెలో వేపితే ఏమవుతుందంటే గట్టిగా తయారవుతుంది. అందుచేత నూనెలో వేపలేదండి. శనగపప్పు ఇది కూడా మనం వాటర్ పోసిన తర్వాత అందులో వేసుకుందామండి. ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా ఆంధ్ర స్టైల్లో మాత్రం చాలా ఎక్కువగా వండుకుంటారండి అక్కడ ఆంధ్రాలో. మీరు మాత్రం ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మూత పెట్టుకుందామండి, చూద్దామండి ఒకసారి. చూడండి, కూర చాలా మట్టుకి ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా కొంచెం కొద్దిగా సేపు ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు మనం ఏవొచ్చి ఏమున్నాయంటే మనం మసాలా వేసుకుందామండి. మసాలా వేసుకున్నామండి మనం. ఈ మసాలా మనం ఇంటి దగ్గర నూరుకున్న మసాలా అండి. ధనియాల పొడి కూడా వేసుకుందామండి.
ఒక ఐదు నిమిషాల పాటు మనం అలా మగ్గించుకుంటే సరిపోద్దండి. ఆల్మోస్ట్ అయిపోయింది కర్రీ. రెడీ అయ్యిందండి, ఆల్మోస్ట్ మొత్తం అయ్యిందండి. కర్రీ అయితే దగ్గర పడ్డది, చాలా బాగా వచ్చిందండి కర్రీ. సరే అండి, కొత్తిమీర వేసుకున్నాం. లాస్ట్ ఫైనల్ వచ్చి లైట్గా కొత్తిమీర వేసుకుని ఇంకా దించేసి సర్వ్ చేసుకోవడం అండి. ఇంకా ఓకే అండి, సర్వ్ చేసుకుందాం. ఈసారి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఓకే అండి, ఫైనల్ అయితే మనకి కర్రీ ఇలా రెడీ అయిందండి. ఇది వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. చపాతీకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసి చూడండి, మాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ వచ్చి Korukonda pandugadu అండి. ఓకే అండి, బాయ్ అండి. నెక్స్ట్ వేరే వీడియోతో కలుద్దాం మనం.